రాత్రి అతను మేనేజర్ అనే వ్యక్తి ఎందుకున్నాడో చెప్పలేదు. వైద్యం చేయంతాను అనే మాట చెప్పడానికి మేము పైనుంచి ఆర్డర్ వస్తే మేము చెప్పలేదు. మేనేజర్ ఎందుకంటే అక్కడ చాలా దారుణమైన సమాధానం మేనేజర్ది. ఆల్రెడీ మేము కంప్లైంట్ ఇచ్చాము. వీళ్ళ మీద పూర్తిగా ఎంక్వైరీ చేసి అలాగే ఫుడ్ ఫుడ్ వీళ్ళ ఫుడ్ ఇన్స్పెక్టర్లు కూడా తెలియజేసాము. వాళ్ళు కూడా వస్తారు. వచ్చి రాత్రే ఏం జరిగిందంటే లేట్ ఏదైతే ఎక్స్పైర్ అయిపోయిన అన్ని కూడా రాత్రి తరలించారు. మళ్ళీ ఈ మధ్య కూడా ఉదయం కూడా తరలిస్తారని తెలిసింది. ఇమ్మీడియట్ డిమార్ట్ని అనేది మూసి దాంట్లో ఉన్న సామాన్ అనేది కూడా ఎంక్వైరీ చేయవలసిందిగా కోసి గ్రా గ్రా గ్రామస్తులకి ఎవరైతే ఇది తీసుకున్న అందరూ కూడా దగ్గరుండి వైద్యం చేయించాలని చెప్పేసి మా డిమాండ్ చేసి చెప్పండి.
ఇన్స్పెక్టర్ తనిఖీలు చేయమని
ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు ఆల్రెడీ వస్తున్నారు. మొత్తం రెండు రోజులు ఇది మూసేసి మొత్తం లోపల సామాన్లు అన్నింటినీ తనిఖీ చేయవలసిందిగా కోరుతున్నాం.
ఓకే, ఏమన్నా మాట్లాడతారా?
ఏ ఒకటి మాట్లాడి
ఎవరైనా మాట్లాడినా పూర్తి పూర్తి స్థాయిలో డిమాండ్ చెప్పండి. మీ డిమాండ్
ప్రమోద్
అలాగే ఇంతకు ముందు కూడా ఇలాంటి ఒకటే కాదు, రెండు మూడు సార్లు జరిగి ఉంటది. ఎందుకంటే ఎనిమిదో తారీఖున అయిపోయింది, ఇప్పుడు వరకు ఎంతమంది అమ్మేసి ఉంటారు.
బయట ఇప్పుడు ఒక రోజు రెండు రోజులు డిమాండ్ అయినా ఇప్పుడు యాభై రూపాయలు కట్టిన
మరి ఇంతకు ముందు ఎవరో గమనించుంటారో ఇలాంటి ముందే జరిగి ఉంటాయి. అలాగే ఫుడ్ ఇన్స్పెక్టర్ ఇమీడియట్లీ స్పందించాలని కోరుతున్నాను.
అలాగే పెట్టుకోమను.
ఇక్కడ తనిఖీలు సరిగ్గా చేయట్లేదు అనిపిస్తుంది. గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. ఫస్ట్
అందరికీ నమస్తే అండి.
నేను మాట్లాడుతాను.
అందరికీ నమస్తే. ఇది ఎక్స్పైరీ డేట్ వచ్చి ఎనిమిదో తారీఖు అండి.
మాకు చూపించేట.
ఇంకోటి సార్, రాత్రి తొమ్మిది గంటలకు బిల్లు చేసామండి. ఇది Dmartలో కొంచెం మా ఫ్యామిలీ ఫంక్షన్ ఉంటే కొనుక్కుని పట్టుకెళ్ళాం. ఒక ఫార్టీ ప్యాకెట్స్ పట్టుకెళ్ళామండి. ఇవి టెట్రా ప్యాకెట్స్. ఇది జనవరి ఇరవై ఆరు సార్, రిపబ్లిక్ డే. జనవరి ఎనిమిది ఎక్స్పైర్ అయిపోయింది సార్. ఒక నమ్మకంతో వస్తున్నాం. డీమార్ట్ అంటే ప్రతిదీ ఎక్స్పైరీ డేట్ అవుతుంది, చెక్ చేస్తారు, ఒక స్టాఫ్ ఉంటుందని ఒక ఉద్దేశంతో మనం ఇక్కడికి వస్తాం, ప్రతిదీ కొనుక్కుని వెళ్తాం. అలాగే ప్లస్ డిస్కౌంట్ కూడా ఉంటుందని ఒక ఆలోచనతో వస్తామండి. అంటే అందరు మా దగ్గరికి వచ్చేస్తున్నారు, బోల్ బిజినెస్ అయిపోతుందని ఆ ఉద్దేశంతో వాళ్ళు చాలా నెగ్లెక్ట్ చేస్తున్నారండి. చాలా నిర్లక్ష్యంగా ఉంటున్నారు. అంటే పిల్లలండి ఇది అసలు ఇది అసలు మామూలుగానే ఎనిమిదో తారీఖు నుంచి ఇరవై తారీఖు అంటే ఇంచుమించు టూ వీక్స్ అయిపోతుందండి.
తారీఖు నుంచి
టూ వీక్స్ నుంచి కూడా వాళ్ళు అంత ఇర్రెగ్యులర్గా ఉన్నారంటే ఎంత అహంగా ఉన్నారో ఆలోచించుకోలేము మనం. ఎందుకంటే ఇది health సంబంధించిన విషయం అండి. ఫుడ్ మేనేజ్మెంట్ ఏం చేస్తుందో అర్థం కావట్లేదు, ఏం తనిఖీ చేస్తుందో అర్థం కావట్లేదు. ఎనిమిదో తారీఖు అంటే ఇరవై తారీఖు అంటే ఎంత డిఫరెన్స్ ఉందో మీరు ఒకసారి ఆలోచించండి.
డేట్ ఉంది కాబట్టి డేట్ లేని
ఏంటి ఒక బిల్లు ఒక బిల్లు పడకపోతే వాళ్ళు పెద్ద అడవడి చేస్తారు అక్కడ. ఒక charity మామూలుగా బిల్లు పడకపోతే పెద్ద బెండప్పు దొరుకుతారు. ఎంత ఎక్స్పైర్ అయిపోయిందని బట్టి ఏం ఆలోచిస్తున్నారు? వచ్చి రాత్రి అడిగితే అంటే ఏం చెప్తారంటే బై మిస్టేక్ అవుతుందని అంటారా? అసలు తనిఖీ చేయాల్సిన ప్రాబ్లం ఖచ్చితంగా వాళ్ళకు ఉందా లేదా?
అంటే కాదు, ఇంకెన్ని ఎన్ని ఎన్ని
ఇది ఒకటే కదా, ఇలా ఎన్ని జరుగుతున్నాయండి. ఇది మా ఇది మా ఉద్దేశానికి వచ్చింది, ఇది చూసుకున్నాం.
ఇంకా ఎలాగే ఎన్ని ఎక్స్పైర్ అయిపోయి ఉంటాయి.
ఇంకా ఒకసారి చూసుకుంటే సార్ లోన్ చాలా ఎక్స్పైర్ అయిపోయి ఉంటుందండి. దయచేసి ఒకసారి ఫుడ్ ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు అందరూ వచ్చి వీళ్ళందరూ చూపించండి. ఇంకోండి, ఇదిగోండి సార్, రాత్రి బాబు రెండు తాగేసారండి ప్యాకెట్లు.
వాంతులు.
అంటే చిన్నపిల్లలందరికీ ఇష్టమండి ఈ మజా అంటే, దాన్ని కూడా నెగ్లెక్ట్ చేస్తే ఎలాగండి? ఫుడ్ చిన్నపిల్లలు తాగేదాని మీద ఎలా ఉందా నీకు రాత్రి అంతా మోసం అయిపోయిందియా? ఈసారి పరిస్థితి.
ఉజీ బోల్డ్ ఉంటా ప్రొడక్ట్ లో.
రాత్రి వస్తున్నప్పటికి వచ్చినప్పుడు మార్చేద్దాం సార్ అన్ని షటర్ వేసేసి. ఇంకా చాలా స్టాక్ ఉందండి లోన.
ఇప్పుడు ఆటో తరలించేస్తున్నారు, ఆటో తరలించేస్తున్నారు.
ఆటో తరలించేస్తున్నారు ఇప్పుడు బ్యాక్ సైడ్కి.
రాత్రి డ్యూటీలు వెళ్ళారు, పట్టుకోవడానికి వెళ్ళారు.
వీడియో వీడియో తీయమండి, వీడియో తీయమనండి. అది
చాలా దారుణమైంది ఇది.
డేట్ ఉంది కాబట్టి చూసాం, డేట్ లేని లూజ్ ప్రోడక్ట్ చాలా
ఇంకా ఈసారి డేట్ ఉంది సార్, చూసామండి. డేట్ లేని లూజ్ ఉంటుంది సార్. ఇలా లోకల్తో టైఅప్ అయ్యి చేస్తారు కొన్ని కొన్ని అప్పడాలని అయ్యలని అయ్యలా అయిపోతుంది, అర్థం కావట్లేదు జనాలకి. సో ప్రతి ఒక్కరు డీమార్ట్లో కొన్న ప్రతి ఒక్కరు ఆలోచించండి. ఇదే కాదండి, చాలా విషయం అండి ఇది.
ప్రశ్నించండి.
ప్రతి కూడా ఎందుకంటే కొనేస్తున్నాం పట్టుకెళ్ళిపోతున్నాం అన్న విధంగా ఉంటున్నాం, కానీ ఇదంటే సెకండ్ క్వాలిటీ ప్రోడక్ట్ ఇది బయట మీద చూసుకుంటే. సో సో అందరూ గమనించండి, ప్రతి ఒక్కరు సార్ ఆలోచించండి దీని విషయం మీద. అన్నా
ఎక్కడ కూడా బాబు బండి కనుక వెళ్ళిపోతే
దొరకలేదు ఆటో. ఏమండి,
ఫ్లైఓవర్ ఎక్కే ఉంటాడు కదరా.
వినియోగదారు పరం నుండి నేషనల్ కన్జ్యూమర్ జిల్లా సెక్రటరీని.
మీరా? మీరు చెప్పండి,
ఈరో నిన్న సాయంత్రం మన ఉగ్గంపేట గ్రామ పంచాయతీలోని పేరేంటండి, ఈయన పేరేంటి, తీసుకున్న ఆయన పేరు
చెప్పండి, మీరు చెప్పండి.
కిరణ్ కుమార్ అనే వ్యక్తి నిన్న సాయంత్రం రాత్రి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాలకి అందులోకి వెళ్ళి నలభై ప్యాకెట్లు ఓఆర్ఎస్ అదే మ్యాంగో ఫ్రూటీ.
అమ్మా మాట్లాడకండి అమ్మా.
మీరు బాబు ఇక మే నెల రెండు ఒకసారి మీరు మాట్లాడే మాట నాలుగు మాటలు సరిగ్గా మాట్లాడాలి, కానీ ఇందులో జరిగే అవినీతి ఏంటి, దీనికి బయట అమ్మేది ఏంటి విధానాలు తెలుసుకోండి. నేషనల్ కన్జ్యూమర్ రైట్స్ నుండి నేను జిల్లా సెక్రటరీగా ఉన్నాను. నా పేరు సత్యరాజు. ఈరోజు మన rajahmundryలో జరుగుతున్న Dmartలో అరాచకాల గురించి అన్ని విధాలుగా కొంతమంది పనుల గురించి ఇదేం తెలియదు. ఇప్పుడు జనాలకి ఏంటంటే ఎక్స్పెక్ట్ దగ్గరకు ఉంటే పది రూపాయలు తగ్గిస్తున్నాడు కదా అని ఆ దాన్నే చూసుకుంటున్నారు, కానీ దాంట్లో ఇప్పుడు ఈ రోజు పాలు అంటే ఎన్ని రోజులు ఉంటాయి నిలవ అనేది ఎవరికి తెలియట్లా. అది నాలుగు రోజులు పోయేటానికి ఇంకా దాని మీద ఇరవై రూపాయలు తక్కువ పెడుతున్నారు. జనాలందరూ డీమార్ట్ మీద పడుతున్నారు, కానీ దాంట్లో ఉన్న అవ అవకతవకలు కూడా అధికారులు కూడా సరిగ్గా పట్టించుకోవట్లేదు. ఇప్పుడు ఫుడ్ ఇన్స్పెక్టర్లు ఎక్కడైనా మనకి ఈ శానిటేషన్లో ఎక్కడైనా పట్టించుకుంటున్నారు? ఏ గ్రామ పంచాయతీలోనే లేదు. పోయేది ఎవరంటే మిడిల్ ఫ్యామిలీలే. డబ్బున్న వాళ్ళందరూ పెద్ద దాంట్లో కొనుక్కుంటారు, చక్కగా మంచి డేట్లు చూసుకుంటారు. అట్లు చదువుకునే వాళ్ళు డేట్లు ఎలా చూసుకుంటారండి? ఒక యాభై అరవై సంవత్సరాలు వచ్చారు కలజోడు ఉండదు అందరికీ. నేనే చూసుకోలేను గబుక్కని. అలాంటప్పుడు ప్లేలో కూడా ఈ డేట్ ఎక్స్పైర్ డేట్లు అని బోర్డులు కూడా పెట్టకుండా ప్రజల్ని దోచు తింటున్న డిమార్ట్ల సంస్థలో ఈ రోజు వాళ్ళు గొప్పలు అయ్యారు. మనం లేని వాళ్ళందరూ ఇలాగే ఉంటున్నారు. కానీ దీని గురించి rajahmundry రూరల్ బొమ్మూరు సిఐ గారికి ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇస్తే దాన్ని నిన్న రాత్రి రిపోర్ట్ కంప్లైంట్ చేశారు. కానీ వాళ్ళు పట్టించుకున్నారో లేదో తెలియదు. మళ్ళీ వాళ్ళే అక్కడికి వచ్చి ఫోన్ చేసి ఏమన్నా ఇలా జరిగిందంటే మీరు జాగ్రత్త పెట్టుకోండి అని చెప్పారంట. మా సోదరుడు చెప్తున్నాడు. అది ఎంతవరకు అని తెలియదు కదా.
ఫుడ్ ఇన్స్పెక్టర్ కూడా ఏమి అలాంటి చెక్కింగ్ చేయలేదు.
ఫుడ్ ఇన్స్పెక్టర్ని అడిగినా దీని గురించి అవగాహన లేకుండా పెడుతుంది. ఇప్పుడు ఎక్స్పైర్ డేట్ ఎప్పుడు అయిపోతుంది ఏంటి అనేది కంపల్సరీగా బోర్డు పెట్టాలి. నేషనల్ ట్రిబ్యునల్లో ఇచ్చింది, హైకోర్టు జడ్జిమెంట్లో కూడా. దీని గురించి తక్షణమే చర్యలు తీసుకొని ఉన్నతాధికారులకి సమాచారం తెలియపరిచిన ఇంతవరకు స్పందించిన డిమార్ట్ వ్యవస్థనే ముందర దీన్ని ఏంటనేది
ఫోను ఫోన్ ఆపండి. అది
వీళ్ళు సారీలు చెప్పి అవి చెప్పినా లేదు, ప్రాణం పోతే ప్రాణం ఇవ్వగలరండి పిల్లలకి. ఆ విషయాల గురించి మోషన్స్ అవుతున్నాయి. దీని మీద మేము ఇప్పుడు ఇలా అందరూ ఎటువంటి చర్యలు తీసుకుంటారని అధికారుల్ని కోరుకుంటున్నారు. దీని మీద తక్షణమే చర్య తీసుకోవాలి. పోలీస్ డిపార్ట్మెంట్ ఎదటి వాళ్ళని దడిపించడానికే ఎన్నో రకాల కేసులు పెట్టడం, మా తిరగేసి మీ మీదే పెడతారు కేసులు అని చెప్పి డిమార్ట్ వ్యవస్థ మా మీదకే తిరగబడుతున్నారు. మీ ఊర్లో దగ్గర ఉన్నారని చేస్తున్నారా, నాకు పెద్ద పెద్ద మేము వాళ్ళకి బోల్డ్ ఫండ్స్ కడతాం అని చెప్పి ఇక్కడ చేసే వర్కర్స్ మా మీద అంటున్నారు. మేము ఏంటంటే దళితుల్లోనే మా మీద చిన్న చూపు చూపించి ఒక వ్యవస్థను చేస్తున్నారా, మీరేం చేస్తారా? ఇలాంటి వాళ్ళు వంద మంది మేము మీలాంటి వస్తూ ఉంటారు, మీరు రౌడీలు ఓటు రౌడీలు అంటున్నారు మమ్మల్ని. ఏదో మేము నలుగురు ప్రశ్నించి అడిగితే ఓటు రౌడీలా, డబ్బు ఉన్నవాడి చేతనే మంచి పని, లేనివాడి చేత లంచి పడినట్టుగా ఉంది. అంతగా ఇక్కడ వ్యవస్థ ఉంది. మీరు దీని మీద చర్యలు తీసుకొని గట్టిగా కలెక్టర్ కూడా దీనికి ఫిర్యాదు చేయడానికి సిద్ధం అవుతున్నారు. దళిత ఐక్యత తరపున నెక్స్ట్ నేషనల్ కమిషన్ తరపున కూడా దీని మీద చర్యలు తీసుకోమని కోరుతున్నాం.
కొన్నది మీరేనా? రాత్రి జరిగిన సన్నివేశం మళ్ళీ మళ్ళీ ఒకసారి కొంత కిందకి మళ్ళీ ఒకసారి చెప్పరా?
పట్టుకుని స్లోగన్స్ డీమార్ట్ యాజమాన్యాన్ని దిగి రావాలి, పిల్లలకి ట్రీట్మెంట్.
రాత్రి రాత్రి స్టార్టింగ్ నుంచి మళ్ళీ ఒకసారి చెప్పండి. మీరు పక్కన ఉండండి.
రాత్రా రాత్రిరా చెప్పు కావలేదా?
నువ్వు కూడా వెళ్ళు. వీడు చెప్తాడు ఫస్ట్. రే ఒకసారి అరే నాన్న వెళ్ళవయ్యా ఇప్పుడు.
నేను రేట్రా.
సుబ్రహ్మణ్యుడు పట్టుకోవాలి.
చెప్పండి.
నిన్న రాత్రి
డేట్ చెప్పు.
నిన్న అనగా ఇరవై ఆరు జనవరి రెండు వేల ఇరవై ఐదో తారీఖున రాత్రి ఫ్యామిలీ గెట్ గ్యాదరింగ్ గ్యాదరింగ్ పెట్టుకున్నాం మేము. దాంట్లో భాగంగా రిఫ్రెష్మెంట్ కోసమని డీమార్ట్కి వచ్చి అక్కడ వంద మంది షాప్ వంద షాపులు ఉన్నా కానీ నమ్మకంతో ఇక్కడ మంచి ప్రోడక్ట్ ఉంటుంది, మనకి అనువుగా ఉంటుంది, నా అన్నీ వదిలేసి ఇక్కడికి వచ్చి నలభై ప్యాకెట్లు కొనుక్కుని వెళ్ళామండి. నలభై ప్యాకెట్లు అందరికీ పంచిపెట్టాం, పిల్లలతో సహా అందరూ తాగారు. వికారంగా ఉంది, వాంతులుగా ఉందని చెక్ చేసుకుంటే ప్యాకింగ్ ఎక్స్పైరీ డేట్ అయ్యి ఎక్స్పైరీ డేట్ వచ్చేసి ఎనిమిది జనవరి రెండు వేల ఇరవై ఐదు ఉందండి. అంటే ఈ రోజుకి పద్దెనిమిది రోజులు అయ్యింది, పద్దెనిమిది రోజులు అయ్యింది. ఏ పిల్లలకేమో అనారోగ్యం కారణంగా ఇక్కడ మనం ఉన్నాం. ఇప్పుడు వచ్చి అది యాజమాన్యం చెప్తుంది ఏంటంటే, రాత్రి జరిగిన విషయం చెప్తున్నానండి, లోనకి వెళ్ళేసరికి మొత్తం స్టాక్ అంతా మార్చేస్తున్నారండి, కొత్త స్టాక్ వేసుకుంటున్నారు. మేము ప్రశ్నించగా యాజమాన్యం వచ్చింది గంట తర్వాత, గంట తర్వాత వచ్చి సారీ సార్ తప్పు అయిపోయింది అన్నారు. సారీ కాదండి, పిల్లల పరిస్థితి ఏంటి, వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తారంటే ఎటువంటి భరోసా ఇవ్వమన్నా ఇక్కడి నుంచి వెళ్ళిపోమన్నా అన్నారండి. దానికోసం మేము పోలీసులను ఆశ్రయించాం, వారికి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ వాళ్ళకి బాధ్య వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకపోవడంతో మేము ఈ ఆందోళనకు దిగాం.
పోలీసులు కూడా మేము ఏ పోలీసులు మమ్మల్ని ఏం చేయలేరు అంటున్నారు.
వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళ వెనకాల ఎవరున్నారో మాకు తెలియదు, కానీ మీరు ఏం చేయలేరు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. దయచేసి ఈ బాధ్యులు ఎవరైతే ఉన్నారో వారందరికీ ట్రీట్మెంట్ ఇప్పించాలి. ఒకవేళ ఏమన్నా సమస్య ఉన్న కారణంగా వాళ్ళకే వాళ్ళని కూడా ట్రీట్మెంట్ తీసుకెళ్ళాలని డిమాండ్ చేస్తున్నాం మేము. సంస్థను వెంటనే, సంస్థను వెంటనే, సంస్థను వెంటనే డిమార్ట్ యాజమాన్యం దిగిరా, డిమార్ట్ యాజమాన్యం.
కంప్లైంట్ ఇచ్చారు కదా, డ్రగ్ ఇన్స్పెక్టర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాం. ఆయన వచ్చి ఆ బెల్ అంతా వెరిఫై చేస్తారు. ఓకే అండి.
వ్యానోడు తీసుకుని వెళ్ళిపోయారు సార్ మొత్తం.
ఇది అది ఎక్కడికి వెళ్ళిపోయినా ఒక నిమిషం, ఒక్క నిమిషం,
సార్ మేము అడిగి డిమాండ్ సార్, ఒక నిమిషం ఒక నిమిషం సార్, అప్పటి వరకు అది ముగించండి.
ఇదిగోండి సార్, పొద్దున్న నుంచి మోసం సార్.
చాలా
ఈ పిల్లడికి ఇంకా కొంతమందికి వికారం. వాళ్ళు ఏ పరిస్థితి ఏంటి సార్ ఇది?
ఆల్రెడీ ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు వస్తారు. వచ్చిన తర్వాత అది ఏదన్నా వెహికల్లో పంపించినా సరే ఆ వెహికల్ వెనక్కి రప్పిస్తారు.
ఎవరు శ్రీనివాస్ కాదండి రిక్వెస్ట్
ఎందుకంటే ఒక నిమిషం అండి, అందులో సీసీ కెమెరా ఉంటుంది. ఆ సీసీ కెమెరాలో నెంబర్ వస్తుంది, దాన్ని ట్రేస్ చేస్తాం, ఎక్కడికి వెళ్ళిందో
ఏ స్టాక్ ఆల్రెడీ మార్చి
ముందు అది అది
కాదు సార్,
ఒక్క నిమిషం, స్టాక్ వెళ్ళిపోయినా పెద్ద ఇబ్బంది లేదు.
కాదు ముందు ముగించండి,
అంతవరకన్నా మనకి
ఈ పక్క వచ్చండి. ఓకే, మీరు పంపిస్తున్నాం అక్కడ డ్రగ్ ఇన్స్పెక్టర్ గారు కూడా వస్తారు.
ఇలా
వచ్చిన తర్వాత మాట్లాడతాం. ఈ పక్క వచ్చండి, అదే రోడ్డు చేపిస్తాం, ఒకసారి పక్క
క్లోజ్ చేయించండి, క్లోజ్ చేయించండి. ఆ మేనేజర్ ఒకడు తీసుకుని చాలా
వాళ్ళు ఏమన్నారంటే పోలీసులు చెప్పినా ఏం పెట్టినా మీ సిఐ చెప్పినా అంతా మామూలే, మేము చూసుకుంటాం లేదా
వాళ్ళు ఏదో చెప్తారండి అలా కాదు.
అది సార్
అని వెళ్ళి మీరు వెళ్ళిపోండి
ఇప్పుడు మీరు అలాగే
వీడియోలు ఉన్నాయి సార్.
చేస్తామని అన్ని కొన్ని కోట్లు పెట్టి పెట్టాం పెట్టుబడి.
నేను మాట్లాడతాను, పిలిపిస్తాను. మేనేజ్ గారు రమ్మని చెప్తాను, నేను చెప్తాను.
ఎస్ఐ గారు కొద్ది క్లోజ్ చేయించండి. చేయించిన తర్వాత పూర్తి ఎంక్వైరీ అయిన తర్వాత అప్పుడు తెలిపించండి. మేము అభ్యంతరం లేదు.
Okay, no problem. Drug inspector గారు కూడా
ముందు ముందు క్లోజ్ చేయండి.
మేనేజర్ రప్పించమని మేనేజర్ రప్పించమని చెప్తా.
ఆ ఇన్స్పెక్టర్ వచ్చే వరకు ముందు క్లోజ్ చేయండి.
అరే బాబు క్లోజ్ చేయించాకే వస్తామని చెప్పండి.
అప్పుడు వరకు పక్కకి వెళ్దాం.
చాలా మంది ఎట్టుకెళ్ళిపోతారు కదా.
ఇది క్లోజ్ చేయమని చెప్పు, క్లోజ్ చేయండి.
లోపల మొత్తం స్టాక్ మార్చేసి
ట్రేలో పెట్టుకుని ఉన్నారు. ఇప్పుడు ఎందుకు తీసారంటే చూస్తాము,
ఎవరు ఎవరు చూస్తారని అంత పర్టికులర్ చదువుకోలేని వాళ్ళు ఉంటారు, పెద్దోళ్ళు ఉంటారు, ఏజ్డ్ ఉంటారు.
ఇప్పుడు ఏదో బాగుంటుంది అనుకుని అట్టుకెళ్ళిపోతాం తప్ప తక్కువ రేట్ వస్తుందని చూస్తాం.
ఎవరు చూ ఎనిమిదో తారీఖున అయిందంటే ఇంచుమించు పద్దెనిమిది రోజుల నుంచి సరుకు వెళ్తుంది.
ఇప్పుడు డిమార్ట్ అంటే ఏదో రూపాయి తగ్గుతుందని కదా వస్తారు.
పద్దెనిమిది రోజుల నుంచి మేము ఇప్పుడు చూస్తాం కాబట్టి తెలిసింది, చూడకపోతే ఇంకా జరుగుతూనే ఉంటది.
చాలా మంది అట్టుకెళ్ళిపోతారు కదా.
పట్టుకెళ్ళారు ఎవరు ఎవరు చెప్తారు దానికి సమాధానం?
పద్దెనిమిది రోజులు బోలంత మంది అట్టుకెళ్ళి ఉంటారు. నేను లోపలికి వెళ్ళి మొత్తం స్టాక్ మార్చేస్తారు.
ఏంటి అంతమంది అక్కడ అన్ని కొట్లు ఉండగా ఇక్కడ ఢిల్లీ ట్రస్ట్ వస్తున్నాం కదండి.
స్టాక్ లో ఈ మధ్యలో ఒకటే ఉండొచ్చా?
ఇంకా ఉండొచ్చు, చెప్పలేము మరి.
లోకల్ మేము మేము చూసింది ఇది ఒక ప్రోడక్టే, ఇంకా ఎన్ని
లోపలితో చాలా అయిపోయింది సార్.
ఇంకా లోపల బోలని ఉంటాయి.
ప్రోడక్ట్లు ఉన్నాయి ఏమున్నాయో మొత్తం అన్ని వెరిఫై చేసి అది తేలితే గానీ డిమార్ట్ తీస్తాను మేము ఒప్పుకోమండి.
ఎన్ని
అందరూ మేము ఎలా ప్రశ్నించేటప్పటికి స్టాక్ అంతా మార్చేస్తున్నారు లోపల, వ్యాన్లో స్టాక్ అంతా పట్టుకెళ్ళిపోతున్నారు.
పట్టుకోనా?
రాత్రి ఏ రెస్పాండ్ అవ్వలేదు మనోడు, మనోడే అసలు ఏ రెస్పాండ్ అవ్వలేదు.
డిమార్ట్ వెంటనే ముగించాలి, ముగించాలి. డిమార్ట్ వెంటనే
సార్ ఒకసారి ఏంటి సార్ ఏం జరిగింది చెప్పాలి సార్, స్పందించాలి మీరు. ఎందుకంటే
క్లోజ్ చేసామని క్లోజ్ చేసామని
సార్ ఒకసారి ఏమండి సమాధానం చెప్పండి.
బాబు ఒక్క నిమిషం చెప్తారు కదా, ఉన్నాడు వాళ్ళకి రోజు చేస్తాం కదా,
ఏమండి సమాధానం చెప్పండి, వెళ్ళిపోతారు ఏంటండి? అంటే మీకు తప్పుందా
మీరు మేము చేసింది కాదు కదా.
సార్? మీకు తప్పుందా? సమాధానం చెప్పట్లేదు.
ఆయన రాత్రి రాత్రి ఆయన సమాధానం చెప్పలేదు చూడు, నిర్లక్ష్యంగా వెళ్ళిపోతాడు.
ఏమండి సమాధానం చెప్పలేదు, ఆయన కనీసం పట్టించుకోవట్లేదు.
రాత్రి అబ్బాయి నిర్లక్ష్యం,
ఏమండి ఆయన ఎలా రమ్మనండి? ఆయన ఒకసారి పిలవండి సార్, ఆయన సమాధానం కూడా చెప్పట్లేదు. ఆయన
ఆయన సమాధానం చెప్పలేదు రాత్రి. అది మూయించండి, ముందు షాప్ మూయించండి. రాత్రి ఆయన నిర్లక్ష్యం చెప్పాడు, చాలా దారుణమైన సమాధానం అతను. షాప్ మూయించండి,
వెళ్ళిపోయిన వ్యాన్ రప్పించాలి మళ్ళీ.
వస్తుంది వస్తుంది, మన్నే వస్తాయి. ఒక నిమిషం వెయిట్ చేయండి.
మూయించే షాప్ మూయించండి. ఎస్ఐ గారు, ఎస్ఐ గారు సెల్తో దింపేమనండి.
షాప్ అంతా
మేము అడగలేదు సార్, జస్ట్ ఎవరైతే బాధితులు ఉన్నారో
వైద్యం అదే
పరీక్ష చేయించండి, ఏమి లేకపోతే మేమే వెళ్ళిపోతాం.
అదే చెప్పట్లేదు కదా, అందుకని కదా ఆయన కూడా
కాదు అది చెప్పట్లేదు సార్, అది పన్నెండింటి దాకా ఇక్కడే కూర్చున్నాం.
వాళ్ళు సమాధానం చెప్పలేదు రాత్రి చాలా గర్వంగా.
ఓకే, అదే మీరు రాత్రి చెప్పో మాట్లాడో, మీరు వచ్చారు ఇచ్చారు, మేము ఆల్రెడీ లగేజ్ పెట్టి కూడా ఇంటిమేషన్
అవును సార్.
కుమార్ చెల్లె
ఇచ్చాం, ఆయన కూడా వస్తారు. ఓకేనండి,
అని అంటే అని అని చాలా ఈజీగా ఏం చెప్తున్నారంటే దేవుడి దేవాళ్ళు ఏం కాదండి అంటున్నాడు. ఏమన్నా నవ్వుతే పరిస్థితి ఏంటి, తెల్లవారితే పిల్లడి పరిస్థితి ఏంటి?
కుమార్ ఎవరు? హలో
ఏ అర్ధరాత్రి పరిగెట్టలేం కదా సార్ మేము.
చెప్పు చెప్పాం కదా, వస్తారు ఆయన కూడా వచ్చిన తర్వాత వెరిఫై చేద్దాం.
కుమారమ్మ,
జస్ట్ ఆ భరోసా ఉండి మేము వెళ్ళిపోతామంటే కనీసం మాట ఎత్తానికి ఆయనకి రాలేదంటే చూడండి సార్.
ఇది ప్రజలతో చెలగాటం ఆడకూడదు కదా సార్.
నేను అమ్మ డీమార్ట్ దగ్గర చిన్న గొడవలో ఉన్నాను, నేను మళ్ళీ
చిన్నపిల్లలతోటి ఫ్రూటీలు అంటే చిన్న చిన్న పిల్లలు తాగుతారు, పెద్ద పెద్దోళ్ళు
రెండు తాగేశారు వాళ్ళు.
చేస్తాను, నేను మళ్ళీ చేస్తాను,
తాగేది కాదు కదా.
అందులో చాలా ఉన్నాయి.
చిన్న నోరు లేని
వస్తాను చెప్పండి నాకు.
డేట్ ఎక్స్పైరీ డేట్
వాళ్ళు నాకు మాట
పిల్లలతోటి వీళ్ళు చెలగాటం.
పెడతారు లేదో
ఇప్పుడు మనం ఇది చూసాం,
మళ్ళీ గొడవ అవుతాయి అక్కడ, నాకు తలపోటు. మూయించమ్మా షాపు మూయించండి ముందు.
ఇప్పుడు ఇదైతే మనం చూసుకున్నాం.
రే
అక్కడ ఉప్పులు పప్పులు అన్ని విడివిడిగా వేస్తారు, పేపర్లో కట్ చేస్తారు. ఎక్స్పైరీ డేట్ ఉంటుందో లేదో కూడా మనకు తెలియదు.
ఒక నిమిషం
సార్ అసలు కొద్ది మూయించండి, చెప్పండి మరి.
చెప్పాను, ఆయన చెప్పాను కదా, ఒక నిమిషం మీరు ఒక నిమిషం ఒక నిమిషం అండి, మీకు చెప్పాం కదా, ఒక పావు గంటలో ఇది అవ్వకపోతే అప్పుడు చెప్తాను.
ఇదిగో ఇక్కడ ఏంటి తీరండి వాళ్ళు వాళ్ళు రాత్రి సమాధానం లేదు సరిగ్గానే. చేయించండి, చేయించి ముందు.
కట్ చేస్తే అందులో విడిగా వేస్తారు మనకు పప్పులు ఉప్పులు.
అదే అతను నిర్లక్ష్యం, అదిగో అతను చాలా దారుణమైన నిర్లక్ష్యం అతను.
అవి ఎప్పుడు వస్తాయి మనకి ఏం తెలుస్తాయి?
అరే రప్పిస్తారు వ్యాన్ ఎందుకు రప్పిస్తారు? ఇప్పుడు సీసీ కెమెరా వ్యాన్ కూడా ఏదో ఫ్రూట్ వ్యాన్ ఏదో వెళ్ళిపోయినండి, అది రప్పించాలి మీరు.
సార్ మీరు ఎవరు సార్
లోపలికి రావద్దు.
నమస్తే సార్.
చెప్పండి.
ఇది పిల్లలతోటి చెలగాట ఆడడం చాలా దుర్మార్గ చర్య అండి. ఇది డిమార్ట్ అంటే ఓ మంచి పేరు ఉంది, దాన్ని ఎందుకు చేతులారా పాడు చేసుకుంటారు? ఫ్రూటీ అంటే చిన్నపిల్లలు, నోరు లేని పిల్లలు తాగుతారు. అలాంటిది మనం అలాగా చేయడం, అది కూడా మనం హుకుంపేట పంచాయతీలో ఉండి అలా దారుణం చేయడం తప్పండి.
ఫ్యామిలీ గ్యాదరింగ్ పెట్టుకుంటే వీళ్ళ బాబు
మీరందరూ మరి నాయకులు ఇది అంటారు, మరి
ఇగో వీళ్ళ
మేము
మీరు మీరు ఏం
బాబు
అసలు
చేస్తున్నారు?
రెండు సంవత్సరాలు బాబు చిన్న పిల్లోడు రెండు తాగాడు.
అసలు క్షమించే ప్రసక్తే లేదండి. దీన్ని మాత్రం ఎంత దూరమైనా మేము వదిలిపెట్టే ఇది లేదు, ఎక్కడికైనా మేము పోరాడతాం.
ఏంటో తెలియదు మనకు. హాస్పిటల్ తీసుకెళ్ళి చూపిస్తే కానీ మనకు తెలియదు ఏమైందన్నది. అవి మళ్ళీ మోషన్ అంటే మళ్ళీ తీసుకెళ్ళాము ఇప్పుడు, మళ్ళీ మోషన్స్ అంటే మళ్ళీ తీసుకెళ్ళాడు ఇప్పుడు, మళ్ళీ తీసుకొస్తాడు ఆగండి. పొద్దున్న నుంచి ఆల్రెడీ ట్రీట్మెంట్ తీసుకున్నాడు అడిగి
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం, అది చూడండి, అది ఎక్కడికి వెళ్ళిపోయినా తప్పిస్తాను చెప్తాను.
తీసుకొస్తామండి అన్ని తీసుకొస్తాం.
దారుణం అండి.
ఎంతసేపు
వస్తానన్నారు సార్.
మరి ఆఫ్ చేయించాల్సింది మనంతా లేరా?
మేము బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి టెస్టులు చేయించి ఏ ప్రాబ్లం లేకపోతే గొడవ లేదు, ఏమైనా ప్రాబ్లం అంటే ట్రీట్మెంట్ చేయించాలని కోరుకుంటున్నామండి. వాళ్ళకి అట్లీస్ట్ చిన్న పిల్లలు ఉన్నారండి. రాత్రి అర్ధరాత్రి పన్నెండింటికి ఒంటి గంటకి వెళ్ళామండి, కూర్చున్నామండి అక్కడ. అలాగా తెల్లవారు లేస్తే పిల్లలకి ఏమవుతుంది పరిస్థితి మాకు తెలియదని ఆవేదనతో కూర్చుంటే రెక్లెస్ గా సమాధానం చెప్తున్నారండి. అందరికి వెయ్యిట్లో ఒకటి అవుతుంది ఏమవుతుంది అండి అని అడుగుతున్నారండి కదా. దేవుడి దయ వల్ల ఏమవుతుందండి అంటున్నారు. వాళ్ళు చూసి వచ్చారండి, వాళ్ళకి ఏమన్నా పిల్లలకి ఏమవుతుంది అన్నది. ఆల్రెడీ ఒకటి మోషన్స్ మోషన్స్ అయ్యి కుర్రని ఇక్కడ తీసుకొచ్చాం, వాడు మళ్ళీ మోషన్స్ అంటే మళ్ళీ తీసుకెళ్ళాం. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ట్రీట్మెంట్ ఇస్తున్నాం వాడికే.
ఇదే కదా పండు మొత్తం చూడు, డిమార్ట్ లోకల్ బ్రాండ్స్ అమ్మేస్తున్నారు. ఐఎస్ఐ మార్కులు లేని గట్టనే పక్కన ఉన్న వాళ్ళ అపార్ట్మెంట్లో టైప్ అయిపోయి అప్పడాల ప్యాకెట్లు, చపాతీ ప్యాకెట్లు అన్నీ అమ్మేస్తున్నారు సార్ వాళ్ళు డిమార్ట్ లో. అటు డేట్లు ఎక్స్పైరీ డేట్లు ఏముండవండి, అమ్మేస్తున్నారు. కొన్ని వాటిల్లోని ఫ్రెష్ స్టాక్ పాస్ట్ స్టాక్ కలిపి అమ్మేస్తున్నారు. పిండ్లు గిండ్లు పప్పులు గిప్పులు లూజ్ లూజ్ పదార్థాలండి.
లూజ్ లూజ్ లూజ్
ఇంటికి పట్టుకెళ్తే స్మెల్ వచ్చేస్తుంది.
వెళ్ళిపోయిన వ్యాన్ వచ్చేది తెప్పిస్తారు కానీ అందులో స్టాక్ ఉండదు.
చాలా దారుణంగా ఉంది sir. DMart is very dangerous అండి.
వెళ్ళిపోయిన వ్యాను వెళ్ళిపోయిన వ్యాన్ వచ్చేది మళ్ళీ తెప్పిస్తారు.
యాజ్ ఏ కస్టమర్
అందులో స్టాక్ ఉందో లేదో తెలియదు కదా.
స్టాక్ ఉండదు, మొత్తం స్టాక్ కంప్యూటర్లో పడేస్తారు తీసుకెళ్ళి.
స్టాక్ ఎక్కడ దగ్గర పాడేస్తారు.
ఏంటండి బాబు ఇంత నిర్లక్ష్యంగా ఉంది. అండ్ మనం కొన్నాం కాబట్టి వాళ్ళకి కొమ్ములు వచ్చేసినాయి వాళ్ళకి.
ఇక్కడ నాణ్యత ఉంటదని మనం ఇక్కడ కొంటే
నాణ్యత నాణ్యత రేటు తక్కువ వస్తాయి మొత్తానికి.
మనుషుల ప్రాణాల మీదకి వచ్చేలా ఉంది. డిమార్ట్ అంటే మళ్ళీ చిన్నదా, పెద్ద సంస్థ.
చిన్నదా అది సంస్థది. అది వెయ్యి కోట్లు ఢిల్లీ కొన్నాడంట డిమార్ట్ దమాన్ గడి. మన ఎలా దెంగేసే కొన్నాడు.
బూతులు వద్దు సోదరా, లైవ్ అవుతుంది ఇక్కడ.
కాదు కాదు, యాభై ఎక్కడికి వెళ్ళిపోయా వచ్చి
ఏం చెప్పాడు?
యాభై ఇప్పుడు వచ్చారా? ఆపేలా లోపలికి వెళ్ళలేదు ఆపలేదు. అదే డిపార్ట్మెంట్ కూడా వచ్చింది. రా రా ఎక్కడున్నావు రా.
అన్న ఏంటన్నా?
ఆడు.